ఒకటి రెండు గంటల మధ్యలో ఫోన్ చేసి పొద్దున్నే మాట్లాడదాం, ఎయిట్ కల్లా రమ్మని చెప్తే నేను డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయినా ఢిల్లీకి. పోయినాక ఈ రోజు సిఈసి మీటింగ్ ఉంది, నువ్వే పోటీ చేయాలా, ఇప్పుడు నీ పేరు ప్రకటిస్తాం, ప్రధానమంత్రి అమిత్ షా మధ్యలో నీ పేరు ప్రకటించాల్సి వస్తుంది, దానికోసం నువ్వు ఇప్పుడు జాయిన్ గా కండ వేసుకోకపోతే మళ్ళీ రేపు నువ్వు వెనక్కి పోతే పార్టీ పరువు పోద్ది స్టేట్ వైడ్, అందుకని నువ్వు కండ వేసుకోవాలని చెప్పిన. అయితే లేదు సార్ నాకు మా వాళ్ళతో మాట్లాడుకొని వస్తా అని చెప్పిన. కానీ అప్పటికే వెంకట్రావు గారు, ఆ సీతారామయ్య గారు అందరూ ఆడు ఉండటం, లేదు లేదు ఇప్పుడు మళ్ళీ ఈ మీటింగ్ జరగదు, కష్టమవుతుంది, ఈ మీటింగ్ తర్వాత అయితే మళ్ళీ పేరు వెనక ప్రకటించాల్సి వస్తుంది అన్నారు. మీకు తెలుసు సరే బీజేపీ ఇప్పుడు ఉందా లేదా, చాలా మంది భయం ఏంటంటే అన్న ఇప్పుడు బీజేపీ లేదు ఈడ అన్నారు. మీకు తెలుసు మనం వచ్చిన రోజు టీఆర్ఎస్ పరిస్థితి ఏందో, ఒక్క సర్పంచ్ లేడు మనకి హుజూర్ నగర్ లో. కానీ మనం వచ్చి నూట ఇరవై సర్పంచ్లకు వచ్చినాం, పీఏసీఎస్ పదిహేడు గెలిపించుకున్నాం, ఎంపీపీలు గెలిచినాం, జెడ్పీటీసీలు గెలిచినాం, అన్ని వరుసకు వచ్చినాం. కానీ నేను ఫెయిల్ అయింది కొద్ది కొద్దిగా యూత్కి ఏమైనా చేద్దాం అనుకున్నా, దాంట్లో కొద్దిగా ఫెయిల్ అయినా. ఎందుకంటే పొద్దు గూకులు లేచిన దగ్గర నుంచి పెళ్లిళ్ళు, పేరంటాలు, చావులు, ఉరుకులు ఉరుకులు ఉరుకులు, ఏది పని చేసే లేకుండా అయిపోయింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహాయంతో మనం యువతకి చేయలేస్తాం, ఉద్యోగ కల్పన స్కిల్ సెంటర్స్ పెట్టి చేయలేస్తాం, ఉద్యోగ కల్పన కోసం చేయలేస్తాం. దాంతో పాటు మనం అధికారం కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మోడీ గారే, మీ అందరికీ తెలుసు. ఇవాళ రామాలయం అయిపోయింది, మోడీ గారి ప్రభావం అయిపోయింది, దేశం దేశం మొత్తం మోడీ గారి వైపు తుఫాన్ లాగా వస్తా ఉంది. ఎందుకంటే ఇన్నాళ్ల చరిత్రలో ఎవరు ఇంత క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు లేడు, ఒక్క స్కామ్ జరగలే, సొంతంగా కుటుంబాలు లేవు, ఎంతసేపటికి దేశమే కుటుంబంగా భావిస్తా ఉన్నారు. ఈ రోజు చేసిన హైవేలు కానీ ఏదైనా అంటే వాళ్ళ సపోర్ట్ ఉంటే మనకు మంచిది అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా మనల్ని కావాలనుకోవటం చాలా మంది ట్రై చేసిండ్రు. ఈ రోజు బీఆర్ఎస్ లో చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు, రంజిత్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు, శేఖర్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు, ఇట్లా ఎవరైనా భయపడతా ఉన్నారు. ఎందుకంటే రేపు జరిగే పరిణామాలు ఎట్లుంటాయి ఏంటి అని. రేపు మళ్ళా రేవంత్ రెడ్డిని దింపాలా, అది చేయాలి ఇది చేయాలని కొంతమంది కాంగ్రెస్ లో అనుకుంటా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి మళ్ళా మన వాళ్ళే సపోర్ట్ చేయొచ్చు. దీని మీద లాస్ట్ ఎలక్షన్ పోయే కల్లా మళ్ళీ మనమే ఆగం కావచ్చు. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను మీరందరూ నా ఏమంటే ఉంటారు అనుకుని నేను ఒక్కని పోయి ఏం చేస్తా దాంట్లోకి, నేను ఒక్కని పోయినా ఏముంటది, మీరందరూ ఖచ్చితంగా నా వెంట ఉంటారు చేస్తారు అనుకుని. ఇంకొంతమంది ఏంటంటే ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళకి బీజేపీ అంటే పడదు, బీజేపీ అంటే సైజన్నికి చేస్తారా అని. కానీ మీకు తెలుసు నేను మీకంటే ఎక్కువ ముస్లింని, దర్గాకు పోయినా ఎక్కడికి పోయినా ఇది నాకు సొంత కుటుంబం, మీరు లోకలు లోకల్ అనుకునే పని చేసినా మనం అనుకునే పని చేసినా అది పార్టీ ఆ మతమా అని పని చేయలే, ఎవరికి ఒక కులం అని పని చేయలే. ఎవరైనా నాకు సైదన్న అంటే అర్ధరాత్రి అయినా ఫోన్ ఇచ్చుకుంటూ కూర్చున్నా, వేరే పని లేకుండా ఐదు సంవత్సరాలు గడిపిన. కాబట్టి మీరు ఆలోచించండి ఒక్కసారి. ఇది నేను ఏదో ఒకవేళ నేను మీకు చెప్పకపోవడం తప్పే, ఆ తప్పు కానీ క్షమించండి. కానీ మీకు మీరు అర్థం చేసుకుంటారు, మీకు తెలుస్తుంది. కొన్ని పరిణామాలు ఎట్లుంటాయంటే మీకు చెప్తే యాక్ట్ చేయలేరు, చెప్తే ఒక్కొక్కసారి సంవత్సరం నుంచి కలెక్టర్లకు అందరికీ వాళ్ళు చెప్పిన వినాలని నేను చెప్తే రేపు సైదిరెడ్డి మాట్లాడను వింటాడా?
అట్లా చెప్పలేము బయటకు వచ్చి. డబ్బులు ఎలక్షన్లకు వచ్చి లాస్ట్ నైట్ కల్లా డబ్బులు ఇస్తాం ఇస్తాం మీరే లేదు మీరే పెట్టుకోండి అంటే నైట్ నైట్ మళ్ళీ మనకి ఇవ్వకుండా అవతల వాళ్ళకి ఇస్తే మనం పార్టీలో ఎట్లా పని చేయలేస్తాం. అయినా మిమ్మల్ని కూడా పని చేసుకుంటూ వచ్చినాం. కాబట్టి దయచేసి దీన్ని తప్పు అయితే తప్పులు క్షమించండి. మీరు నాకు తెలుసు ఆవేశంగా కొంతమంది పెట్టేవి చూస్తూనే ఉన్నా, కొంతమంది పంపిస్తూనే ఉన్నారు. మీ ఆవేశానికి నేను కారణం కావచ్చు, కానీ మీరు మంచి హృదయంతో ఆలోచించండి. ఒకసారి సైదన చేసిన తప్ప రైతా అని ఆలోచించండి. రేపు పార్టీ పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించండి. రేపు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ కూడా ఎమర్జింగ్ పార్టీ ఎమర్జ్ అవుతుంది రేపు స్టేట్ లో. కొంతమంది అనొచ్చు, ఓ ఎట్లుంటుందన్నా ఇప్పుడు లేనీ లేదని. ఇలా మనం అంత ఎత్తున టీడీపీ కనుమరుగైపోయింది, ఇప్పుడు ఏం లేని బీఆర్ఎస్ పైకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కటి రేపు పది సీట్లు పది పన్నెండు సీట్లు వచ్చే అవకాశం ఉంది ఇలా బీజేపీకి. ఎక్కడ చూసినా మోడీ గాలి తోలుతా ఉంది. అందుకని అంటే ఆ క్లీన్ ఇమేజ్, పనిచేస్తామనే ఇమేజ్. కాబట్టి మీరు సహృదయంతో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ రెండు మూడు రోజుల్లో ఒకసారి నేను హుజూర్ నగర్ వస్తా, మీటింగ్ పెట్టుకుంటాను. మీకు కోపం ఉన్నా ఆ కోపాన్ని ఒకసారి ఆలోచించి చూడండి, నన్ను ఒకసారి ఆలోచించండి. నేను చేసిన తప్పు అయితే క్షమించండి. మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేస్తారు. మీరు మీలో ఉంటుందనే నేను చేసుకున్నా, కానీ మీరు లేకుండా నేను ఒక్కడిని పోయినా ఆ విలువ ఉండదు. మీరందరూ కూడా ఖచ్చితంగా నా ఇంట రావాలా, వస్తారని ఆశిస్తా ఉన్నా. జై తెలంగాణ.